శ్రేణులకు నమస్కారము. జుక్కల్లో మొన్న జరిగినటువంటి కాంతారావు ఎన్నికల సందర్భంలో టైగర్, జుక్కల్కే టైగర్ అయినటువంటి మన కాంతారావు అన్నగారు మరి మంచి మెజార్టీతో గెలిచి ఈరోజు మన ముందు, మన జుక్కల్ ముందు, జుక్కల్ ప్రజల ముందు ఈరోజు కనిపిస్తూ ఉన్నాడు. అలాగే ఇలాగే ఈ యొక్క కాంతన్న గారి ఆధ్వర్యంలో ప్రతి మండలాలలో విఆర్ఓలు కానీ, వైద్య అధికారులు కానీ వివిధ సమీక్షలు జరుగుతూ ఉన్నది. మరి పిహెచ్డి చేసినటువంటి ఈ యొక్క జుక్కల్ కాన్స్టిట్యున్సీని మరి బీహార్ కంటే అధ్వానంగా ఉన్న ఈ యొక్క జుక్కల్ కాన్స్టిట్యున్సీని మరి బాగు చేయాలి, అభివృద్ధి చేయాలి, ఒక అడుగు ముందు వేసి ఈ యొక్క జుక్కల్ కాన్స్టిట్యున్సీని మంచి ప్రగతి పథంలో ముందు సాగాలనేసి ఒక కాంతన్న తన దృఢ సంకల్పంతో ఈరోజు అలాగే మన కామారెడ్డి కలెక్టర్ గారి ఆధ్వర్యంలో అలాగే మండలాల విషయాల్లో సమీక్షలు చేస్తూ ఉన్నారు. మరి విఆర్ఓలతో మీటింగ్ చేస్తూ ఉంది, వైద్య అధికారులతో సమీక్ష చేస్తూ ఉన్నారు. మరి ఏంది, ఏ విధంగా ఉన్నది, ఏ విషయంలో, ఏ సందర్భాల్లో ఉన్నది అనేసి ఈరోజు చేస్తూ ఉన్నాడు. మరి ఇంత అభివృద్ధి పదంలో మనకు అధికారం వచ్చింది మన తెలంగాణ గవర్నమెంట్లో మొన్న కాంగ్రెస్ పార్టీ మొన్ననే గత వారం రోజులు కూడా కాలేదు. ఇలాగా ఈ బోర్గి సంజయ్ మరి ఈ విధంగా చేష్ట బుద్ధితో ఈరోజు చెప్తా ఉన్నాడు. మరి ఏ విధంగా చేస్తా ఉన్నారు? ఉద్యమకారులు అంటా నువ్వు, మరి నీకేమన్నా సోయి ఉండి మాట్లాడుతున్నావు బోర్గి సంజయ్? నేను ఈ విధంగా ప్రశ్నిస్తున్నాను నిన్ను. మరి డొంగ్లీలో కాంతన్న డొంగ్లీలో మాట్లాడుతూ ఉన్నాడు. మరి నిజాం సాగర్లో మొన్న జరిగినటువంటి సమ్మేళన, ఆత్మ సమ్మేళన మాట్లాడుతూ కాంతన్న మాట్లాడిండు. మరి ఏ విధంగా నువ్వు మాట్లాడుతున్నావు? మరి సోయి తెచ్చుకోవాలి బోర్గి సంజయ్. మరి దళిత బంధులో కాంతన్న సార్, ఎమ్మెల్యే సార్ చెప్తా ఉన్నాడు. ఏమని చెప్తా ఉన్నాడు అంటే, ఎవరైతే అవినీతి పరులు, ఎవరైతే దుండగులు, ఎవరైతే ఏ విధంగా అక్రమాలు చేసిన, పేద ప్రజలకు అక్రమాలు చేసిన వాళ్ళకి ఎవరికి విడిచిపెట్టము అనేసి చెప్తా ఉన్నాడు. మరి పేద ప్రజలకు నచ్చినటువంటి పనులు చెప్తా ఉన్నాడు. మరి నీకు సోయి ఉందా? నేను ఒకసారి అవగాహన తెచ్చుకోవాలి నువ్వు. మరి ఏ విధంగా మాట్లాడుతున్నావు? మరి గత పాలకులు, మరి మొన్ననే నువ్వు బీఆర్ఎస్ పార్టీలో చేరి మరి ఈ విధంగా నీకు ఒక 5 10 రూపాయలకు ఆశపడి నువ్వు ఈరోజు నువ్వు కాంతన్న సార్కి నువ్వు డైరెక్ట్ ప్రశ్నిస్తున్నావు. ఏ విధంగా ప్రశ్నిస్తున్నావు? నీకు సోయి ఉందా? డబుల్ బెడ్రూమ్ అంటున్నావు, డబుల్ బెడ్రూమ్ ఎంతమందికి వచ్చింది? ఇప్పటి వరకు బిల్లు కూడా శాంక్షన్ కాలేదు. మరి మనకు వాటర్ అంటున్నావు నువ్వు, మిషన్ భగీరథ అంటున్నావు. ఏ విధంగా భగీరథ గురించి మాట్లాడుతున్నావు? ఇప్పుడు కూడా ఊర్లలో పల్లెల్లో చూస్తూ జుక్కల్ కాన్స్టిట్యున్సీలో చూడు ఒకసారి, నువ్వు తిరుగు, పల్లె పల్లెలో తిరుగు, నీ గురించి మొత్తం అవగాహన తెచ్చుకొని నువ్వు మాట్లాడుతూ ఉన్నావు.
ఇప్పుడు కూడా మహిళలు బిందెలు మోస్తా ఉన్నారు, వాటర్ గురించి తిప్పలు పడుతూ ఉన్నది. అసలు 15 సంవత్సరాలుగా ఏం జరుగుతుంది, ఏమన్నా అభివృద్ధి అయిందా, మరి కాలేదా, ఏమన్నా అయిందా, మరి అవగాహన తెచ్చుకోవాలి నువ్వు. ఒకసారి పల్లెల్లో, ప్రగతిలో, పట్టణాల నుంచి మన ఏ మండలాలను తిరిగినా మన 15 సంవత్సరాలుగా హనుమాన్ షిండే గారు గెలిచి మూడు దఫలుగా గెలిచి మరి ఏనాడైనా ఊర్లలో తిరిగిండా? మరి ఏనాడైనా పల్లెల్లో ఏమైనా జరిగిన విషయాలను అభివృద్ధిని ఇలా సమీక్షించి ఏమైనా చేసిండా? మరి టైగర్ కాంతన్న ఏ విధంగా చేస్తున్నాడు, ఏ విధంగా సమీక్ష చేస్తున్నాడు, అభివృద్ధి ఏ విధంగా చేయాలనేసి ఈరోజు మాట్లాడుతున్నాడు. మరి నీకు సోయి ఉందా నేను మాట్లాడుతున్నాను ఈరోజు ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. దళిత బంధులో నువ్వు అంటున్నావు, దళిత బంధులో బరాబర్ ఎమ్మెల్యే, టైగర్ ఎమ్మెల్యే పేద ప్రజలకు సమీక్ష కూడా ప్రతి నాయకులకు, ప్రతి అధికారులకు కలిసికట్టుగా అధికారులతోని, అలాగే మన రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో, అలాగే జితేష్ పాటిల్ మన కామారెడ్డి జిల్లా కలెక్టర్ అయినటువంటి వారి ఆదేశాల అనుసారం ప్రతి మండలాల్లో మీటింగ్ చెప్తా ఉన్నాడు. ఎవరైతే దుండగులు, ఎవరైతే అన్యాయం చేసినా, ఎవరైతే పేద ప్రజలకు దోచుకున్న వాళ్ళకి ప్రతి ఎవరికి విడిచిపెట్టే అవకాశం లేదు. వాళ్ళకి సమీక్షించము, ఉపేక్షించము. ఖచ్చితంగా వాళ్ళకు తగిన శిక్ష మేము మా కాంగ్రెస్ పార్టీ తరఫున ఈ ఎమ్మెల్యే జుక్కల్ కాన్స్టిట్యున్సీని ఏ గడప గడపన ఏదైతే దోచుకున్నారో, ఏదైతే బీసీ బంధులో కానీ, ఈ దళిత బంధులో కానీ, అలాగే డబుల్ బెడ్రూమ్ల విషయంలో కానీ, ఏ విషయంలో జరిగిన అన్యాయాలను ఏ విషయంలో అయినా కానీ ఖచ్చితంగా మేము ఈ యొక్క నిఖార్సైన ఖచ్చితంగా నిలబెట్టి ఎండగట్టి మీ యొక్క అవినీతిని బయట పెడతాం, ఖచ్చితంగా బయట పెడతాం అనేసి ఈరోజు కాంతన్న ప్రతి సభలో, ప్రతి మీటింగ్లో మాట్లాడుతున్నాడు. మరి నీకు సోయి ఉండి నువ్వు ఈరోజు ఇలా ప్రెస్ మీట్లు పెట్టి నువ్వు మాట్లాడుతున్నావు, నీకు ఉందా, ఏమన్నా ఉందా, నీకు అర్థమవుతుందా నువ్వు ఏం మాట్లాడుతున్నావు అనేసి? నువ్వు ఫైల్ చూసి ఇట్లా బీసీ బంధు ఎంతమందికి వచ్చింది, ఇంత క్లారిటీగా నువ్వు మాట్లాడుతున్నావు, చూపియాలా? మేము కూడా, మా కూడా ఫైల్ ఉంది, మొత్తము ఆధారాలతో సహా ఉంది. నీకు దమ్ము ధైర్యము, మీ హనుమాన్ షిండే గారికి దమ్ము ధైర్యం ఏమైనా ఉంటే నీకు బోర్గి సంజయ్ గారు, నీకు కూడా నేను అదే మాట్లాడుతున్నాను నేను. నీకేమైనా దమ్ము ధైర్యం ఉంటే ఈ యొక్క జుక్కల్ కాన్స్టిట్యున్సీలో ఇప్పటి వరకు 15 సంవత్సరాలుగా ఈ యొక్క పాలన జరిగింది, ఏం అభివృద్ధి అయింది, ఏ విషయంలో అభివృద్ధి అయింది, దళిత బంధులో ఎంతమంది దోచుకున్నారు, ఇదే నేను నిరూపిస్తాను. నువ్వు రా, నీకు నేను నిరూపిస్తాను. ఇదే దళిత బంధులో కానీ, ఏ విషయంలో నిజాంసాగర్లో కానీ, ఏ మండలాల్లో చూసినట్లయితే పిట్ల మండలంలో, డోంగ్లీ మండలంలో, మద్నూర్ మండలంలో ఇప్పుడు కూడా వాటర్ పరిస్థితి దిక్కు లేదు ఈ మీ ముఖానికి. మీరు 15 సంవత్సరాలుగా పరిపాలిస్తున్న విషయాలు ఈరోజు చెప్తా ఉన్నారు మీరు. నేను అదే అంటున్నాను, ఏ విషయంలోనైనా శ్వేతపత్రం విడుదల చేసి మీ అభివృద్ధిని మీరు బయట పెట్టాలి. తర్వాత మేము ఆ విషయంలో మేము ఇదే సమీక్షించి మీకు ఎవరైతే అవినీతి పరులు, ఎవరైతే అవినీతికి పాల్పడ్డారో, ఏ విధంగా చేసారో మొత్తం బయట పెడుతున్నాము. బోర్గి సంజయ్, నువ్వు ఇంత మాట్లాడాల్సిన అవసరం లేదు.
జుక్కల్ ప్రజలు విశ్వసించి కాంతన్నకు మెజార్టీతో గెలిపించిర్రు. అది కూడా మీరు 15 సంవత్సరాలుగా అభివృద్ధి చేయలేరు, బీహార్ కంటే అధ్వానంగా చేసిర్రు. కాబట్టే మీరు ఈ విధంగా మీకు ఓటమి చూపించారు ప్రజలు. ఇప్పుడుకైనా విశ్వాసం, ఇప్పుడుకైనా తెలివి తెచ్చుకోవాలి, ఇప్పుడైనా బుద్ధి తెచ్చుకోవాలి మీరు. కాబట్టి నువ్వు ఫైళ్ళు పెట్టుకొని ఏదో రకంగా మాట్లాడుతున్నావు, దళిత బంధు విధంగా, బీసీ బంధు, మీ పార్టీ బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలకు కనీసము వాళ్ళకు అవగాహన వాళ్ళకే మీరు ఇచ్చుకున్నారు తప్ప పేద ప్రజలకు ఎటువంటి పథకాలు అందలేదు. జుక్కల్ ప్రజలు అదే విశ్వసించి, పేద ప్రజలు ఆలోచించి కాంతన్నకు మెజార్టీతో గెలిపించిర్రు. కాబట్టి మీరు అవగాహన తెచ్చుకోవాలి. బోర్గి సంజయ్ గారు, సోయి తెచ్చుకో మాట్లాడు, ఏదున్నా సోయి తెచ్చుకొని మాట్లాడు. ఏదున్నా నీకు ఏదో 4 రూపాయలు 5 రూపాయలు ఏమో ఇచ్చి మొన్న పార్టీలో చేరినావు, ఏదో పార్టీకి అతీతంగా కాంగ్రెస్ పార్టీకి ఎవరో ద్రోహం చేసిన వాళ్ళకు సారు ఎవరికి విడిచిపెట్టమనేసి మాట్లాడుతూ ఉన్నాడు. కాబట్టి ఏదన్నా ఉన్నా క్లియర్ కట్టుగా క్రమబద్ధీకరణగా సార్ అభివృద్ధి పదంలో చేస్తా అనేసి ముందుకు వేస్తా ఉన్నాడు. కాబట్టి ఆలోచించి మాట్లాడనేసి ప్రతి ఒక్క కార్యకర్తలకు, కాంగ్రెస్ పార్టీ నాయకులకు నేను చెప్తా ఉన్నాను. అందరికీ నా యొక్క నమస్కారం.